సపోర్ట్
ఉంటుందా కాంగ్రెస్
ఉంటుందంట
అన్నీ ఉంటాయి అందరం ఫ్రెండ్సే కదా ఎలక్షన్ దాకానే కోపాలు తాపాలు అన్నీ తర్వాత
ఆహా ఆ. మళ్ళా ఏమన్నాడు అంటే తక్కువ పడుతుంటుందా అంటుండు.
అది నీకే తెలుసు నరసింహ.
ఒక రెండు మూడు తక్కువ పడితే నువ్వు ఉంటావు కదా అంటున్నా.
ఎందుకన్నా ఎంత తక్కువ అంటే ఉంటాం కదా.
అదే అంటున్నా.
మొన్న మీ మీదే పోటీ చేస్తా అన్నాడు ఛాన్స్.
నేను కూడా అనుకున్నా మళ్ళా వస్తేనే మా ఇద్దరుంటే ఎవరన్నా ఉంటారు, ఏదైనా ఒక మళ్ళా ఉంటారు.
ఆ, ఆ, ఏదన్నా ఒక మల్లన్న ఉందా అనుకున్నారా?
మా ఇద్దరిట్లో తేడా ఏం లేదా, ఇద్దరు ఒకటే కదా.
వాళ్ళు పాలే మేం పాలే కదా.
ఇద్దరం పాల మినిమం వచ్చాం
పాలకుల వాళ్ళ మీరు
ఇంతగానో మంది ఉంటారు.
ఉంటుందా కాంగ్రెస్
ఉంటుందంట
అన్నీ ఉంటాయి అందరం ఫ్రెండ్సే కదా ఎలక్షన్ దాకానే కోపాలు తాపాలు అన్నీ తర్వాత
ఆహా ఆ. మళ్ళా ఏమన్నాడు అంటే తక్కువ పడుతుంటుందా అంటుండు.
అది నీకే తెలుసు నరసింహ.
ఒక రెండు మూడు తక్కువ పడితే నువ్వు ఉంటావు కదా అంటున్నా.
ఎందుకన్నా ఎంత తక్కువ అంటే ఉంటాం కదా.
అదే అంటున్నా.
మొన్న మీ మీదే పోటీ చేస్తా అన్నాడు ఛాన్స్.
నేను కూడా అనుకున్నా మళ్ళా వస్తేనే మా ఇద్దరుంటే ఎవరన్నా ఉంటారు, ఏదైనా ఒక మళ్ళా ఉంటారు.
ఆ, ఆ, ఏదన్నా ఒక మల్లన్న ఉందా అనుకున్నారా?
మా ఇద్దరిట్లో తేడా ఏం లేదా, ఇద్దరు ఒకటే కదా.
వాళ్ళు పాలే మేం పాలే కదా.
ఇద్దరం పాల మినిమం వచ్చాం
పాలకుల వాళ్ళ మీరు
ఇంతగానో మంది ఉంటారు.
ఉంటుందా కాంగ్రెస్
ఉంటుందంట
అన్నీ ఉంటాయి అందరం ఫ్రెండ్సే కదా ఎలక్షన్ దాకానే కోపాలు తాపాలు అన్నీ తర్వాత
ఆహా ఆ. మళ్ళా ఏమన్నాడు అంటే తక్కువ పడుతుంటుందా అంటుండు.
అది నీకే తెలుసు నరసింహ.
ఒక రెండు మూడు తక్కువ పడితే నువ్వు ఉంటావు కదా అంటున్నా.
ఎందుకన్నా ఎంత తక్కువ అంటే ఉంటాం కదా.
అదే అంటున్నా.
మొన్న మీ మీదే పోటీ చేస్తా అన్నాడు ఛాన్స్.
నేను కూడా అనుకున్నా మళ్ళా వస్తేనే మా ఇద్దరుంటే ఎవరన్నా ఉంటారు, ఏదైనా ఒక మళ్ళా ఉంటారు.
ఆ, ఆ, ఏదన్నా ఒక మల్లన్న ఉందా అనుకున్నారా?
మా ఇద్దరిట్లో తేడా ఏం లేదా, ఇద్దరు ఒకటే కదా.
వాళ్ళు పాలే మేం పాలే కదా.
ఇద్దరం పాల మినిమం వచ్చాం
పాలకుల వాళ్ళ మీరు.
ఇంతగానో మంది ఉంటారు.
ఉంటుందా కాంగ్రెస్
ఉంటుందంట
అన్నీ ఉంటాయి అందరం ఫ్రెండ్సే కదా ఎలక్షన్ దాకానే కోపాలు తాపాలు అన్నీ తర్వాత
ఆహా ఆ. మళ్ళా ఏమన్నాడు అంటే తక్కువ పడుతుంటుందా అంటుండు.
అది నీకే తెలుసు నరసింహ.
ఒక రెండు మూడు తక్కువ పడితే నువ్వు ఉంటావు కదా అంటున్నా.
ఎందుకన్నా ఎంత తక్కువ అంటే ఉంటాం కదా.
అదే అంటున్నా.
మొన్న మీ మీదే పోటీ చేస్తా అన్నాడు ఛాన్స్.
నేను కూడా అనుకున్నా మళ్ళా వస్తేనే మా ఇద్దరుంటే ఎవరన్నా ఉంటారు, ఏదైనా ఒక మళ్ళా ఉంటారు.
ఆ, ఆ, ఏదన్నా ఒక మల్లన్న ఉందా అనుకున్నారా?
మా ఇద్దరిట్లో తేడా ఏం లేదా, ఇద్దరు ఒకటే కదా.
వాళ్ళు పాలే మేం పాలే కదా.
ఇద్దరం పాల మినిమం వచ్చాం
పాలకుల వాళ్ళ మీరు.
ఇంతగానో మంది ఉంటారు.